హాయ్ అండి, నమస్తే, welcome back to Maa inti - Vlog. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? సో ఇవాళ కూడా ఒక మంచి ఫేషియల్తో మీ ముందుకు వచ్చేసినానండి. సో ఎంత నల్లగా ఉండే స్కిన్ అయినా తెల్లగా మారుతుంది, అంత మంచి ఫేషియల్ అనమాట ఈరోజు అయితే కనుక. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. సో మనం బయట నుంచి తెచ్చుకునే వచ్చులు ఏం లేదండి, మన ఇంట్లో ఉండే వచ్చులతోనే మనం ఫేషియల్ అనేది తయారు చేసుకోవచ్చు. మనం పార్లర్కి పోయి డబ్బులు వేలు వేలు ఖర్చు పెట్టుకునే కన్నా ఇలాంటి ఇంట్లోనే మనం ట్రై చేసినామంటే మన స్కిన్ అనేది సూపర్గా ఉంటుంది. సో తప్పకుండా ఎండింగ్ వరకు అయితే ట్రై చేయండి చూసేకి. వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్, మిస్ కాకుండా. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. సో ఇది పాన్స్ క్రీమ్ అండి. సో పాన్స్ క్రీమ్ అయినా తీసుకోవచ్చు, పాన్స్ పౌడర్ అయినా తీసుకోవచ్చు. సో ఇది అందరి ఇళ్ళల్లో అందుబాటులో ఉంటుంది. ఎంత మనకు ఎక్కువ డ్రై స్కిన్ ఉన్నా లేదా ఎక్కువ మనకు స్కిన్ అనేది ఎక్కువ స్మూత్గా లేకుండా డ్రైనెస్ అనేది ఉంటుంది ఎక్కువ మందికి కూడా. సో మనకి ఇప్పుడు చలికాలం కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా స్కిన్ అనేది డ్రైగా ఉంటుంది. స్మూత్గా వచ్చేకి ఇది మనకు ఎక్కువ బాగా ఉపయోగపడుతుంది ఈ క్రీమ్ అయితే కనుక. సో ఈ క్రీమ్ అనేది మనం మిక్సింగ్ అనేది చేసుకుందాం, కొన్ని ఇంగ్రీడియంట్స్ అనేది యాడ్ చేసి, ఓకేనా? సో ఫస్ట్ అయితే కనుక ఒక మిక్సింగ్ బౌల్ ఒక స్పూన్ తీసుకోవాలా. మనం ఈ క్రీమ్ వచ్చేసి ఒక్క స్పూన్ వేసుకోవాలా, ఎక్కువ ఏం అవసరం లే, ఒక్క స్పూన్ సరిపోతుంది. చూడండి, పౌడర్ వేసుకోవాలనుకుంటే పౌడర్ కూడా ఒక్క స్పూనే సరిపోతుంది. సో కాఫీ పౌడర్ అయితే వేసుకోవాలండి. సో మీకు నచ్చిన కాఫీ పౌడర్ అయితే వేసుకోవచ్చు ఒక్క స్పూను. సో నేనైతే కానీ ఈ మాదిరిగా సన్ రైజ్ అనేది తీసుకున్నాను. ఒక్క స్పూన్ వేసుకోవాలా కాఫీ పౌడర్ అయితే. కొద్దిగా ఒక్క చిటికంతా కస్తూరి పసుపు పొడి వేసుకోవాలా. సో విటమిన్ ఈ క్యాప్సిల్ ఒకటి వేసుకోవాలండి, ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. సో మంచిదండి ఇదైతే కన్నా విటమిన్ ఈ క్యాప్సిల్ అయితే స్కిన్కు. సో ఇదంతా వేసేసినాక ఒకసారి బాగా ఈ మాదిరిగా అయితే మిక్సింగ్ చేసుకోవాలా. ఈ మాదిరిగా అయితే మిక్సింగ్ అనేది చేసేసుకోవాలా. చూడండి ఎంత బాగుంది కదా. సో మనకు క్రీమ్ ఎలా ఉంటుందో సేమ్ అదే మాదిరిగా ఉంటుంది చూడండి. సో ఇది బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. ఇదైతే కన్నా ఒక 2 మినిట్స్. సో ఇప్పుడైతే కన్నా ఈ మాదిరిగా హాఫ్ టమాటో తీసుకోవాలా. కొద్దిగా దీనిపైన షుగర్ అనేది వేసుకోవాలా. మనం ఇదైతే కన్నా స్క్రబ్బింగ్ చేసుకోవడానికి కొద్దిగానే వేసుకోవాలి, ఎక్కువ ఏం అవసరం లేదు, ఇంత వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పేస్ట్ అనేది స్క్రబ్బింగ్ అనేది చేద్దాము. సో మొత్తం వేసేసినాక ఈ మాదిరిగా అనేసి పేస్ట్ అనేది రాయాల ఈ మాదిరిగా.
సో మనకి ఎక్కువ డ్రైనెస్ ఉన్నా లేదంటే పింపుల్స్ ఎక్కువ ఉన్నా బ్లాక్ హెడ్స్ ఉన్నా కూడా స్క్రబ్బింగ్ చేసినామంటే ఇవంతా పోతుంది. సో ఫస్ట్ టైం మనము ఈ ఫేషియల్ ట్రై చేసేటప్పుడు ఫస్ట్ మాత్రమే మనము షుగర్ అనేది వేసుకోవాలా. సో ఇదే ఫేషియల్ కంటిన్యూ చేసినప్పుడు మనకు ఫస్ట్ మనం స్క్రబ్బింగ్ చేసినప్పుడు డ్రైనెస్ అంతా పోతుంది. సెకండ్ టైం చేసినప్పుడు షుగర్ పౌడర్ అనేది వేసుకోవాలి, ఎందుకంటే అప్పుడు స్మూత్గా ఉంటుంది కాబట్టి స్కిన్. సో ఈ మాదిరిగా ఒక 5 మినిట్స్ ఈ మాదిరిగా స్క్రబ్బింగ్ అనేది చేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ ఛాన్స్ ఏం అవసరం లేదు. సో ఈ మాదిరిగా 5 మినిట్స్ మనం స్క్రబ్బింగ్ చేసుకున్నాం కదా. సో ఇప్పుడైతే వాష్ చేసేసుకుని వచ్చాను. ఇదైతే కన్నా చూడండి, స్క్రబ్బింగ్ చేసేసినాక వాష్ చేసినాక ఈ మాదిరిగా అయితే వచ్చింది స్కిన్ అయితే కన్నా. సో అప్పటికి ఇప్పటికి ఎంత చేంజ్ కనపడతామని చూడండి. టమాటో సూపర్గా ఉంటుంది స్కిన్, షైనీగా బాగుంటుంది టమాటో యూజ్ చేయొచ్చు. సో ఇప్పుడైతే కన్నా సో మనం మిక్స్ చేసి పెట్టినాం కదా పేస్ట్, సో అది అనేది మన ఫేస్కి అనేది అప్లై చేసుకోవాలి. పార్లర్కి పోయి మనం డబ్బులు వేలు వేలు ఖర్చు పెట్టుకునే కన్నా ఇంట్లోనే ఈ మాదిరిగా ఈజీగా మనము ట్రై చేయొచ్చు. ఒక్క రూపాయి కూడా ఖర్చు కాదనమాట. ఫేస్కి అంతా కూడా ఈ మాదిరిగా అప్లై చేసేయాలి. మీరు ఈ మాదిరిగా వారానికి ఒక 2 సార్లు ట్రై చేసినారంటే మీ స్కిన్ అనేది వైట్గా వస్తుంది, అలాగే బ్రైట్నెస్ అనేది సూపర్గా ఉంటుంది. మొత్తం కూడా అప్లై చేసేయాలి. సో మొత్తం ఈ మాదిరిగా అప్లై చేసేసినాక సో కరెక్ట్గా అయిపోయింది చూడండి. ఒక్క స్పూను అంతా తీసుకున్నాం మనం, ఒక్కొక్క స్పూన్ ఎక్కువ అయితే తీసుకోలేదు. ఇప్పుడు ఏం చేయాలంటే రెండు చేతులతో బాగా మసాజ్ చేసుకోవాలి ఒక 2 మినిట్స్ ఈ మాదిరిగా. మనకు పార్లర్లో ఎలా మసాజ్ చేస్తారో ఫేస్ ఆ మాదిరిగా అయితే చేసుకోవాలి మనం. సో ఈ మాదిరిగా చేసేసినాక ఒక 5 మినిట్స్ అనేది అలాగే వదిలేసేయాలి. 5 మినిట్స్ తర్వాత వాష్ చేసేసుకోవాలి నార్మల్ వాటర్. సో ఇప్పుడైతే 5 మినిట్స్ అయింది చూడండి, పూర్తిగా డ్రై అయింది కొంచెము. సో 5 మినిట్స్ ఉండేయాలండి, ఎక్కువ ఛాన్స్ అయితే అవసరం లేదు. సో ఇప్పుడైతే నేను వాష్ చేసేసుకొని వచ్చాను, నార్మల్ వాటర్తోనే వాష్ చేసేసుకోవాలా. సో వాష్ చేసేసుకొని వచ్చాను చూడండి, వాష్ చేసేసుకొని వచ్చినాను. సో ఈ మాదిరిగా మెత్తని క్లాత్తో మనము తుడుచుకోవాలి నిమ్మంతా కూడా.
చూడండి ఎంత బాగా వచ్చిందో, సూపర్గా వచ్చిందండి. సో మనకు పార్లర్ పోయినా కూడా ఇంత బాగా రాదు. చూడండి ఎంత బాగుందో, షైనీగా స్మూత్గా ఎంత బాగా వచ్చిందో. సో పింపుల్స్ కానీ, పింపుల్స్ వల్ల వచ్చిన మచ్చలు, బ్లాక్ హెడ్స్, కంటి కింద నలుపున్నా కూడా సో అదంతా కూడా ఈజీగా రిమూవ్ చేసేసి స్కిన్ అనేది వైట్గా, బ్రైట్గా, స్మూత్గా, షైనీగా వచ్చింది. సో తప్పకుండా మీరు కూడా ఈ ఫేషియల్ అనేది ట్రై చేయండి. మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మనం ఈ ఫేషియల్ అనేది తయారు చేసుకుని యూజ్ చేయవచ్చునండి. సూపర్గా ఉంటుంది స్కిన్ అయితే. సో మీరు కూడా ఈ ఫేషియల్ అనేది యూజ్ చేసి అందమైన చర్మం మీరు కూడా సొంతం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. సో ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకొక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. బాయ్.